హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మంచిర్యాల జిల్లాలోని నస్పూర్ మండలంలో కలెక్టర్ ఆఫీస్ పక్కకి పోలీస్ స్టేషన్ ఎదురుగా శ్రీ అయూత చండీ హోమం అయితే నిర్వహిస్తూ ఉన్నారండి. దగ్గరగా ఇరవై రోజుల నుంచి ఈ హోమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ హోమాలు అయితే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి మార్చ్ ఆరవ తారీఖు వరకు అయితే నిర్వహిస్తూ ఉన్నారండి. ఈ హోమంలో సందర్భంగా రోజు సాయంకాలం పూజలు నిర్వహిస్తూ ఉన్నారండి. మన శ్రీరాముని పట్టాభిషేకం అయితే ఈరోజు ఘనంగా చేయడం జరిగిందండి. దీనికోసం వేలాది భక్తులు తరలి వచ్చారు. ఈ వీడియో కనుక చూసినట్లయితే చూడండి, ఎంతమంది భక్తులు శ్రీరాముని పట్టాభిషేకానికి విచ్చేశారో. ఇందులో భాగంగా కోలాటాలు వేశారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది పట్టాభిషేకం. ఆ స్వామివారిని అయితే అలంకరించి ఇలా ఊరేగింపుగా ముందు నుంచి తీసుకొచ్చి మండపానికి అయితే తీసుకొచ్చారండి స్వామివారిని. ఈ పట్టాభిషేకాన్ని చూడడానికైతే భక్తులు జనసంద్రంగా చాలామంది వచ్చారండి. ఈ హోమం యాగాలు సందర్భంగా మధ్యాహ్న భోజనం, సాయంకాలం చిన్నగా స్నాక్స్ రూపంలో అందరికీ ఇవ్వగలుగుతున్నారండి. ఈ యాగాలైతే చాలామందికి ఉపయోగకరంగా ఉన్నాయని మాటలలో తెలుస్తున్నాయండి. మేము కూడా మా కుటుంబ సభ్యులతో కలిసి ఈ పట్టాభిషేకానికి చూడడానికైతే మేము మా కుటుంబంతో కలిసి వచ్చామండి. శ్రీరాముల వారి పట్టాభిషేకం చూడంగానే మా జన్మ ధన్యమైంది అని అనిపిస్తుంది అనండి. ఈ పట్టాభిషేకాన్ని వీక్షించడానికైతే తల్లులు, పిల్ల తల్లులు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ వచ్చి ఈ పట్టాభిషేకాన్ని వీక్షిస్తూ ఉన్నారండి. సాయంకాలం ఆరు గంటల నుంచి మొదలై రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు అయితే పట్టాభిషేకానికి చేస్తూ ఉన్నారండి. కన్నుల పండుగగా అనిపించిందండి మాకైతే ఈరోజు. ఇలా రాముల వారిని, సీతమ్మను ఇలా రథం మీద తీసుకొచ్చి పట్టాభిషేకం చేస్తూ ఉంటే నిజంగా మేము ఆ రోజుల్లోకి వెళ్ళిపోయామండి. రాముల వారికి ఇలానే పట్టాభిషేకం జరిగిందేమో అని అనిపిస్తూ ఉన్నట్టు ఉందండి. స్వామివారి ముందు కోలాటాలతో, పాటలతో, ఆటలతో స్వామివారిని అయితే ఇలా ముందుకు తీసుకొస్తూ ఉన్నారండి. చూడండి, ఈ వీడియో రూపంలో మీరు కూడా శ్రీరాముల వారిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే వస్తుందని నే నాకైతే అనిపిస్తుందండి. మాకైతే ఈరోజు రాత్రి చాలా సంతోషంతో, ఆనందంతో అయితే కన్నుల పండుగగా అనిపించింది.